Hello my lovely subscribers, మీ అందరికీ ఒక గుడ్ న్యూస్ అయితే తీసుకుని వచ్చానండి. ఖచ్చితంగా అయితే ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు వీలైతే షేర్ చేయండి, మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీకైతే చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ అయితే తీసుకుని వచ్చాను. స్పెషల్లీ అయితే స్పెషల్లీ డిజేబుల్డ్ పర్సన్స్కి అయితే నేనైతే హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ ఇస్తాను. మన ఛానల్ ఉండేది కూడా మీకోసమే. మీకోసంలో నేను ప్రతిదీ ప్రతి సెకండ్ అయితే మీకోసం ఆలోచిస్తాను. ఎవ్రీ అప్డేట్ కోసం మీకోసం నేను తీసుకుని వస్తాను. హండ్రెడ్ పర్సెంట్ అయితే మన ఛానల్ అనేది మీకోసము. అలాగే ఆన్లైన్ సర్వీస్ మొత్తం టోటల్గా ఏ డిజేబుల్డ్ పర్సన్స్ అయినా నార్మల్ పర్సన్స్ అయినా ఎవరైనా సరే మన ఆన్లైన్ సర్వీస్కి అయితే రావచ్చు. అలాగే మనం అయితే ఇప్పుడు ఆన్లైన్ సర్వీస్లో నాతో పాటు ఇంకా ఇద్దరు వర్క్ చేస్తున్నారు. ఒక ఇద్దరు కూడా డిజేబుల్డ్ పర్సన్సే, నేను డిజేబుల్డ్ పర్సనే, మిగతా వాళ్ళని ఇద్దరిని కూడా డిజేబుల్డ్ పర్సన్నే హైరింగ్ చేసుకోవడం జరిగింది. దానికోసం అనేసి నేనైతే ఈ వీడియోలో అయితే మీకు చెప్పాలనుకుంటున్నాను. అలాగే తర్వాత వచ్చేసి ఈ డిజేబుల్డ్ పర్సన్స్లో ఇద్దరు మగవాళ్ళు ఉన్నాము, అలాగే ఒక ఆడవామ ఉంది. ఈ ఈ ఈ ముగ్గురులో ఆడామకి ఆడామ పోతారు, మగవాళ్ళకి మగవాళ్ళకి మేము ఇద్దరం చేస్తాం కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ అయితే మీకు ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. అలాగే వచ్చేసి మీకైతే ముద్రా లోన్ అంటే మీకు పూర్తి వివరాలు అయితే చెప్తాను. ఏపీ అండ్ తెలంగాణ వాళ్ళు రెండు ఇద్దరు అప్లై చేసుకోవచ్చు. మీకు హండ్రెడ్ పర్సెంట్ అయితే మీకైతే కంటెంట్ అయితే ఉంటుంది. అలాగే తర్వాత వచ్చేసి మీకు ఎలాంటిది లైక్ ఎలాంటిది అవసరం లేదు, ఏ డాక్యుమెంట్స్ కావాలో క్లియర్ కట్గా అయితే మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఈ ఖచ్చితంగా అయితే ఇది మీరు వీలైతే ఎవరైతే హ్యాండిక్యాప్స్ ఉన్నారో వాళ్ళకు ఖచ్చితంగా ఈ వీడియోని షేర్ చేయండి. షేర్ చేయడం వల్ల వాళ్ళు కూడా సొంతంగా ఒక ఉపాధి కలుపు ఒక ఉపాధి అనేది వాళ్ళు ఓన్గా పెట్టుకుంటారు. నేను ఇప్పుడు నా ఇంటర్నెట్ షాప్ పెట్టుకున్నాను కదా, అలా వాళ్ళు కూడా ఓన్గా ఒకటి పెట్టుకోవచ్చు. అలాగే నేను వచ్చేసి ఇప్పుడు వచ్చేసి లైక్ ముద్ర లోన్ అంటే ఏమిటి, అలాగే హ్యాండిక్యాప్లో వాళ్ళు ఎంత లోన్ వస్తుంది, అలాగే ఏపీ అండ్ తెలంగాణ ఎక్కడ అప్లై చేయాలి, డాక్యుమెంట్స్ ఏంటి, సివిల్ స్కోర్ ఎంత, మళ్ళీ జనరల్ స్టోర్ ఎలా పెట్టుకోవాలి, మళ్ళీ తర్వాత వచ్చేసి దీంట్లో ఎంత మా ఎంత వస్తుంది, ఎంత మనమైతే తీసుకోవచ్చు అనేసి మొత్తం క్లియర్ కట్గా అయితే చెప్తాను. డాక్యుమెంట్స్తో సహా చెప్తాను, మొత్తం అయితే క్లియర్ కట్గా అయితే వినండి. అలాగే ముద్ర లోన్ అంటే ఏమిటి అంటే, ఒక ముద్ర లోన్ అనేది ప్రభుత్వం ఇచ్చే బిజినెస్ లోన్. ఈ ఇది బిజినెస్ లోన్ అనేది మీకు ఎవరైతే దీనికి ఎలిజిబుల్ అంటే ఒక చిన్న వ్యాపారం చేయాలనుకున్న సహాయం ఉపాధి కోసమని హ్యాండిక్యాపులు నిబంధనలకు మీకైతే కేటా ఇప్పుడు ఒక మనకి హ్యాండిక్యాప్ల కోసం అనేసి ఒక కే కేటగిరీ ఉంటుంది. ఆ కేటగిరీ కూడా మనకి ఎన్ని కండిషన్ నార్మల్స్తో పర్సన్స్తో పోల్చుకుంటే మనకి అంత అవసరం లేదు, కండిషన్స్ అన్నీ అంత అవసరం లేదు. అలాగే ఎవరైనా గ్యారంటీ సంతకాలు కూడా అవసరం లేదు. జస్ట్ మనం అయితే మనకు సివిల్ స్కోరు, అలాగే మిగతా అన్ని మన కాడ డాక్యుమెంట్స్ అన్నీ పర్ఫెక్ట్గా ఉంటే మనం చిన్నగా బిజినెస్ అనేది స్టార్ట్ చేయొచ్చు. అలాగే నేనైతే మొత్తం డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మొత్తం ఈ వీడియో అనేది డీటెయిల్గా వినండి అంతే. మీకు నా వెనక పక్క నా బ్యాక్గ్రౌండ్ మా ఇల్లు ఉందని చెప్పేసి మీరైతే క్లియర్గా వినకుండా ఉన్నారంటే మీకు ఖచ్చితంగా అయితే లాస్ అయిపోతారు. అలాగే మీకు వచ్చేసి ముద్ర లోన్లు అంటే మీకు మెయిన్లీ అంటే దీనిలో మూడు కేటగిరీలు ఉన్నాయి. యాభై వేలు తీసుకోవచ్చు, అలాగే యాభై వేల నుంచి ఐదు లక్షలు తీసుకోవచ్చు, ఐదు లక్షల నుంచి పది లక్షల వరకు అయితే తీసుకోవచ్చు. అది ఏమేమి దాని పేరు ఏమంటారంటే శిశువు లోన్ అని చెప్పేసి మనకి పదివేల నుంచి యా పదివేల నుంచి యాభై వేల వరకు అయితే ఇస్తారు. అలాగే కిషోర్ లోన్ అనేది యాభై వేల నుంచి అలాగే పది లక్షల వరకు అయితే లోన్ ఇస్తారు. అలాగే తరుణ్ లోన్ అనేది ఐదు లక్షల నుంచి పది పది లక్షల వరకు అయితే మీకు లోన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ప్రతిదీ అయితే మీకైతే ఉంటుంది. మనమైతే మీకు మీకు మొదటి బిజినెస్ అయితే మీకు శిశు లోన్ కానీ కిషోర్ లోన్ కానీ బెస్ట్ అవుతుంది. ఎందుకంటే పదివేల నుంచి యాభై వేల వరకు అయితే శిశు లోన్లో ఇస్తారు. కిషోర్ లోన్ వచ్చేసి యా యాభై వేల నుంచి పది లక్షల వరకు అయితే ఇస్తారు. కాబట్టి ఒక మొదటి వ్యాపార బిజినెస్ చేసే వాళ్ళకైతే ఇదైతే మీకైతే యూజ్ అవుతుంది. అలాగే వచ్చేసి ఏపీ అండ్ తెలంగాణ ఎవరు అప్లై చేసుకోవచ్చు అంటే మెయిన్లీ అయితే ఫిఫ్టీ పర్సెంట్ ఎవరైతే డిజేబిలిటీ పర్సన్స్ ఫిఫ్టీ నుంచి ఫార్టీ నుంచి అప్ టు మనకు హండ్రెడ్ పర్సెంట్ ఉండే వాళ్ళు ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు. దీనికి కావాల్సిన డిజేబిలిటీ సర్టిఫికెట్ ఎయిటీన్ నుంచి సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ ఉండాలి. అలాగే చిన్న బిజినెస్ ఐడియా అనేది ఉండాలి. వాళ్ళు ఏం పెట్టాలనుకుంటున్నారో ఒక మంచి ఐడియా అనేది ఉండాలి. మంచి ఐడియా ఉంటే వాళ్ళైతే ఇది స్టార్ట్ చేయొచ్చు. అలాగే నేను నేనైతే ఒక చిన్న వ్యాపారం గురించి చెప్తాను. అలాగే జనరల్ స్టోర్ ఎలా పెట్టాలి, జనరల్ స్టోర్ గురించి మనకి ఏమేమి అవసరం పడతాయి అనేసి కూడా నేను క్లియర్ కట్గా అయితే చెప్తాను. అలాగే జనరల్ స్టోర్ అంటే మనము ఎంత లోన్ వస్తుందంటే మనకి ఇది కిషోర్ లోన్ అంటారు. అంటే మినిమమ్ మనకి కిషోర్ లోన్ తెలుసు కదా, యా యాభై వేల నుంచి పది లక్షల వరకు అయితే తీసుకోవచ్చు అనేది. దీనిలో మనకి ఈ షాపు వద్ద సొంత షాపా లేకుంటే రెంట్కు షాపా అని చెప్పేసి అనుకోవాలి. మళ్ళీ ఎంత మనము ర్యాంకింగ్ చేయాలి, అలాగే సరుకులు ఏమేమి ఉన్నాయి, అలాగే మనకు ఐస్ క్రీమ్స్ ఇవన్నీ మనం పెట్టాలనుకుంటున్నామా అవన్నీ మనం అయితే దాంట్లో మెన్షన్ చేయాలి. అంటే రెండు లక్షల నుంచి ఐదు లక్షల వరకు అయితే ఇస్తారు. ఇది కిషోర్ లోన్ అంటారు. మీకైతే ప్రాపర్గా అయితే మీకైతే ప్రతిదీ అప్డేట్ అనేది ఉంటుంది కాబట్టి దీనికి మీకు కిషోర్ లోన్కి మీరు ఎలిజిబుల్ ఉంటారు. మీకు కావాల్సిన డాక్యుమెంట్ ఏంటంటే ఆధార్ కార్డు ఉండాలి, అలాగే పాన్ కార్డు ఉండాలి, డిజేబిలిటీ సర్టిఫికేట్ ఉండాలి, అలాగే ఫోటో ఉండాలి, బ్యాంక్ పాస్బుక్ ఉండాలి. అలాగే మీరు ఎవరైతే షాపు ఉందో ఆ షాపు అద్దెకి షాపా లేకుంటే ఓన్ షాపా రెంట్కు షాపా అని చెప్పేసి మీరు ఆ షాప్కి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ పర్ఫెక్ట్గా ఉండాలి. అలాగే చిన్న బిజినెస్ ప్లాన్ కూడా మినిమం అంటే రెండు పేజీల కన్నా మినిమం రెండు పేజీలు ఉండాలంట, మ్యాక్సిమం ఎంతైనా ఉండొచ్చంట. అది మీరు క్లియర్ కట్గా అయితే పెట్టుకోండి. అంటే మీరు ప్లాన్ చేసుకోండి, మేము ఇంత చెయ్యాలనుకుంటున్నాం, ఇది స్టార్ట్ చేయాలనుకుంటున్నాం అని చెప్పేసి క్లియర్ కట్గా అయితే ఉంటే మీకు లైక్ మీకైతే అలా ఉపయోగపడుతుంది. అలా మీకు చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది. ఈవెన్ మీకు ఇంకా మంచిగా ఉపయోగపడుతుంది. అలాగే మీకు సివిల్ స్కోర్ ఎంత ఉండాలంటే అది చాలామందికి ఇదే ఒక డౌట్. ఆరు వందల పైగా ఉంటే బెస్ట్, ఆరు వందల యాభై కన్నా పైగా ఉంటే బెస్ట్, ఐదు వందల యాభై నుంచి ఐదు ఆరు వందల యాభై మధ్య ఉన్న లోన్ వస్తుంది. సివిల్ స్కోర్ లేకపోయినా కూడా హ్యాండిక్యాప్లకి మనకైతే వస్తుంది, ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. ఇది ఎక్కడ అప్లై చేయాలంటే ఏపీ అండ్ తెలంగాణ మీరు ఏదైనా సరే బ్యాంక్, ఎస్బీఐ బ్యాంకు కానీ, కెనరా బ్యాంకు కానీ, ఆంధ్ర బ్యాంకు కానీ, యూనియన్ బ్యాంకు కానీ, ఇండియన్ బ్యాంకు కానీ, గ్రామీణ బ్యాంకు కానీ, ఇలాంటి బ్యాంకు మేనేజర్ దగ్గరికి వెళ్ళి మీరైతే అప్లై చేసుకోవచ్చు. అలాగే ఇది ఆన్లైన్లోనే అప్లై చేయొచ్చు. మీకు ముద్ర లోన్ పోర్టల్లో మీకు మీ దగ్గరలోనే మీ సేవకి వెళ్తే డైరెక్ట్గా వాళ్ళే అప్లై చేస్తారు. అలాగే మీకు సార్ నేను హ్యాండిక్యాప్ జనరల్ స్టోర్ బిజినెస్ యో నన్నైతే చాలామంది అయితే నేను హ్యాండిక్యాప్ సార్, నేను ముద్ర లోన్కి అప్లై చేయాలనుకుంటున్నాను, ఇది ఎక్కడ అప్లై చేయాలి, ఏం చెయ్యాలి అనేసి అడిగారు. అందుకని నేను జనరల్ స్టోరు పెట్టుకుంటే సో బెస్ట్ అని చెప్పేసి నేనైతే చెప్పాను. దానికి ఎలా అప్లై చేయాలంటే మనకైతే నేనైతే ఇంపార్టెన్స్గా మనమైతే చెప్పడం జరిగింది. ఈ ఇది మొత్తం ఇది మొత్తం ప్రాసెస్. ఇది మీ వీడియో నచ్చితే ఖచ్చితంగా అయితే మీకు మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. వీలైతే మీ వాట్సాప్ స్టేటస్కి పెట్టుకోండి, హ్యాండిక్యాప్ వాళ్ళందరికీ షేర్ చేయండి ఇలాంటి ప్రభుత్వ లోను కోసం. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వచ్చేసి దీంట్లోనే చాలామంది కొన్ని రకాలు అడుగుతారు, నేను అవి కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఏంటో ఆ రకాలు ఏంటి అవి కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సివిల్ స్కోర్ గురించి అన్నీ నేనైతే చెప్పడం జరిగింది కదా. ఇంకా మీకు చాలా డౌట్స్ ఉంటాయి, నేను నేను ఆ డౌట్స్ ఏంటో నేను అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు కొంచెం వీడియో అనేది లెంత్ అవుతుందని ఏమనుకోవద్దండి, ఖచ్చితంగా అయితే మీకు చాలా ఉపయోగపడే కంటెంట్ అయితే మనం చెప్తున్నాం.
అలాగే ఇప్పుడు వచ్చేసి ఏపీ ఏపీ నుంచి అయితే మనకు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ లోన్ ఇస్తారు. అలాగే బ్యాంకుకి లింక్ అయిన సబ్సిడీ అయితే ఇస్తారు. సబ్సిడీ బేస్డ్ స్కీమ్ అయితే ఉంటుంది. ఈక్వాలిటీ సపో సపోర్ట్ అయితే ఉండడం జరుగుతుంది. ఎంప్లాయ్మెంట్ స్కీమ్ అనేది సబ్సిడీ లోన్కి, అలాగే మనకి బ్యాంక్ లోన్కి సంబంధించిన రిలేటెడ్స్ అయితే ఉంటాయి. ట్రైనింగ్ అండ్ ప్లస్ గైడెన్స్ అయితే ఉంటుంది ఏపీ అండ్ తెలంగాణ వాళ్ళకి. అలాగే తర్వాత business support step by setup help కూడా ఉంటుంది. మొత్తం సెటప్ అనేది కూడా వాళ్ళే అయితే ఇస్తారు. మొత్తం మన ప్లాన్ అనేది ఒకటి నుంచి రెండు పేజీలు అయితే ఖచ్చితంగా ఉండాలి అనేసి వాళ్ళైతే చెప్తున్నారు. ఎందుకంటే మీరు ప్లాన్ బట్టే మనకైతే ఇవ్వడం జరుగుతుంది. అవి ఏంటేంటి లిస్ట్ అయితే మనం అయితే పెట్టుకోవచ్చు అంటే జనరల్ స్టోర్ అనేది పెట్టుకోవచ్చు. అలాగే ఇక లైక్ కిరాణా షాపు, అలాగే మన స్టేషనరీ షాపు, అలాగే mobile repairing shop, tailoring shop, అలాగే మనకు ఫ్యాన్సీ షాపు, అలాగే టిఫిన్ సెంటరు, మనము చిన్న హోటలు, అలాగే కూరగాయలు కూరగాయల షాపు, ఇలాంటివన్నీ మనం అయితే పెట్టుకోవచ్చు. అన్నీ అయితే మనం పెట్టుకోవచ్చు. దాంట్లో ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు. లైక్ ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. మీకు మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి ఖచ్చితంగా అయితే షేర్ చేయండి. మన ఛానల్ అనేది సపోర్ట్ చేయండి.
ఏమి ఇంట్లో ఏం లేవు మా తినను.
ఆల్ the best guys, మీ అందరికీ షేర్ చేయండి మన ఛానల్ అనేది.